Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమాటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే నిన్నటితో నా ఛానల్ అయితే పదమూడు వేల మంది సబ్స్క్రైబర్స్ని అయితే పూర్తి చేసింది. నా ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదములు. ఇలాగే నా నేను చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి నా పదమూడు వేల సబ్స్క్రైబర్స్కి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్కి దిగుమతి స్వల్పంగా తగ్గింది. నిన్న మదనపల్లి వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది మార్కెట్ మొత్తానికి. కొన్ని మండీల్లో ఎనిమిది, ఎనిమిది పది టాప్ రేట్లు పడ్డాయి. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఏడు యాభై, ఏడు అరవై కూడా టాప్ రేట్లు అయితే పడ్డాయి. కానీ నిన్న మార్కెట్ అంతా ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే నడిచింది ఎక్కువగా యావరేజ్గా. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఒక పెద్ద ఐటమ్ తొమ్మిది వందలు అయితే పడింది. ఏడు వందల డెబ్బై క్రేట్ల ఐటమ్ వచ్చి తొమ్మిది వందలు టాప్ రేటు. ఇంకోటి వచ్చి ఎనిమిది యాభై, ఎనిమిది ఇరవై అలా టాప్ రేట్లు ఆడాడ పడ్డాయి. కొన్ని మండీలు ఎనిమిది పది, ఎనిమిది నలభై కూడా టాప్ రేట్లు పడ్డాయి. నిన్న అంగళ్ళు అంతా ఆరు వందల నుంచి ఎనిమిది వందల లోపల అయితే యావరేజ్గా నడిచింది మార్కెట్, మంచి క్వాలిటీలు ఉంటే. ఇక ములకలచెరువులో చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే please like and subscribe. Thank you.